Sai English medium school అలాకంటే సాయి మల్టీ టాలెంటెడ్ స్కూల్ అని పెట్టలేము. డాన్స్ అందరూ పిల్లలు ఎరగొట్టేశారు. శుభం. మేము స్టేజ్ మీద ఏది చేసినా కేవలం నవ్వించడం కోసం మాత్రమే. Once again I would like to introduce myself. నా పేరు Nani, మిమిక్రీ మరియు వెంట్రులాక్విజం కళాకారుని. వేదికల మీద పెదవులు మూసి కూడా మాట్లాడొచ్చండి.
పచ్చబొట్టేసిన, కాకిరట్టేసిన.
So that is ventriloquism you know. Hello
Hello, ఎలా ఉన్నారు? చాలా సంతోషం.
అదే వెంట్రులాక్విజం. యా, నా డాల్ అయితే ఈ బాస్కెట్లో ఉంది, సారీ ఈ బాక్స్లో ఉంది. సో దీంట్లో నుంచే మాట్లాడేద్దాం. ఇక్కడ భ్రమ కల్పించడం ప్రధానం. ఇందాక చెప్పాను కదా, మనం పెదవులు మూసుకు కూడా మాట్లాడొచ్చు. ఓకే, are you there?
Yeah
నువ్వు లోపల ఉన్నావా?
యా, లోపల ఉన్నాను.
మాట్లాడు.
ఓపెన్ చేయి,
ఏంటది?
ఓపెన్ చేయి.
ఓపెన్ చేయాలి.
Yeah yeah, I'm here.
Are you there? Oh okay, నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా basket. Ready? Yes. Are you there?
Yeah
Come on, speak out.
yeah
Very good. Come outside.
yeah,
That's good.
thank you.
ఇందాక నన్ను ఒక అబ్బాయి ఇచ్చి అడిగాడు, బొమ్మలు ఎలా మాట్లాడతాయండి అని. చాలాసేపు అక్కడే ఉన్నాడు ఆయన. యా, నేను ఇప్పుడే చెప్తున్నా, బొమ్మలు ఎక్కడా మాట్లాడవు. భ్రమ కల్పించడం ప్రధానం. ఈ ఆర్ట్ ఫామ్కు ఉన్న క్యారెక్టర్ అది, ఫీచర్ అది, లక్షణం అది.
Yeah, అంతేనా?
అంతే. మనం ఈరోజు ఎక్కడికి వచ్చాం తెలుసా?
Palakollu
Palakollu. ఏ స్కూల్కి వచ్చాం?
Sai English medium school.
Wow, okay. ఈరోజు నువ్వు ఇక్కడ అందరితో మాట్లాడడానికి వచ్చావు కదా,
అవును వచ్చాను, అందుకే వచ్చాను.
వెరీ గుడ్. జాగ్రత్తగా మాట్లాడు. ఇందాక చాలా షో అంతా చూసాం, డాన్స్ చాలా బాగా చేస్తారు పిల్లలందరూ.
నేనే నేర్పించాను.
నువ్వే నేర్పించావు.
డ్యాన్స్ మాస్టర్ నేనే,
ఎవరెవరికి నేర్పించారా?
మైకిల్ జాక్సన్ నేనే,
నోర్మే, మైకిల్ జాక్సన్ కంట. మైకిల్ జాక్సన్ చేశారా? ఇంకెవరికి నేర్పించావు?
ప్రభుదేవాకి,
ప్రభుదేవాకు నువ్వే.
చిరంజీవి కూడా నేనే, షిఫ్ కూడా అంతే.
నోర్మే, చెప్పుకోవడం అంతే అంట. జాగ్రత్తగా మాట్లాడు.
ఏ షిఫ్ తీసి కొడతారా?
కొట్టరు. సో జాగ్రత్తగా మాట్లాడు అందుకే. ఓకే, సరే, ముందుగా పరిచయం చేసుకోవాలి.
యా, ఎవరిని?
ఎవరినండి? ఎవరిని ఎవరికి వారే పరిచయం చేసుకోవాలి.
నీ పేరేంటి?
నా పేరు Nani.
ఏంటి హీరో నానియా?
హీరో Nani కాదు, ఏయ్ జీరో Nani కాదు.
జీరో Nani.
ఓకే, నా పేరు Nani.
సర్లే కానీ
ఇంతకీ నీ పేరేంటో చెప్పలేదు.
అందరికీ తెలుసు.
ఏం పేరు నీ పేరు?
డీజే టిల్లు.
వాళ్ళంతా ఎవర్రా?
నా ఫ్యాన్స్ వాళ్ళు.
నీ నీ ఫ్యాన్స్.
యా.
అబ్బో,
కొద్ది రోజులు ఆగారనుకో ఏసీ అయిపోతారు.
ఏసీ ఎందుకు అవుతారు?
వేసవకాలం కదా.
వేసవకాలం అయితే ఏసీ అయిపోతారేంటి?
అదే మా గురుగారు అనుకో, సాయిబాబు గారు.
ఎవరు? ఆయన ఏమవుతారు?
శైలేంద్రం అవుతారు.
ఎందుకురా మజ్జిగ?
మజ్జిగ సలవా చేస్తుందని.
ఎందుకో? నోర్మే.
మ్యాజిక్ కూడా చేద్దామా?
మ్యా మ్యాజిక్ వచ్చా నీకు?
యా.
అబ్బో, ఏ మ్యాజిక్ చేస్తావు?
నీ వాయిస్ చేయనా?
నా నా వాయిస్ నువ్వు చేస్తావు
నా వాయిస్ నీకు ఇచ్చేస్తాను.
నిజంగా?
యా.
ఇప్పుడు ఏం చేయాలి?
ఉఫ్ఫాను.
ఉఫ్ అనాలా?
ఏది వెళ్ళలేదు కదా, వచ్చేసింది కదా. అరే నా వాయిస్ అంటే ఎలాగైపోయింది? అందుకే అన్నాను నేను. మరి నా వాయిస్ నాకు ఇచ్చే, నేను ఎవను?
ఓకే, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా ఈ స్కూల్లో, నీకు ఎవరెవరు తెలుసో చెప్పరా.
యా. చెప్పేనా? కొట్టరగా.
ఎవరు కొట్టరు? ఎవరు తెలుసు నీకు?
సాయిబాబు గారు,
ఎవర్రా?
ప్రిన్సిపాల్ గారు.
Principal sir తెలుసా?
yeah. ఆయన ఎవరో తెలుసా?
ఎవరైనా?
భాష.
భాష
ఒక్కసారి చెప్తే వందసారి చెప్పినట్లు లెక్క.
ఒక్కసారి చెప్తే వందసారి చెప్పినట్టు లెక్క.
ఎలాగ మాట్లాడరు ఆయన.
ఎందుకురా?
ఆయన ఒకసారి కొడితే కూడా వందసారి కొట్టినట్లు లెక్క.
ఇంకెవరున్నారా?
జ్యోతి మేడం.
జ్యోతి మేడం ఎవర్రా?
సాయిబాబు గారు హోమ్ మినిస్టర్.
మేడం సార్ మీ హోమ్ మినిస్టర్ గారండి?
ఇక్కడ లేరా?
లే లేనట్టున్నారు జ్యోతి మేడం.
అయితే పర్లేదులే.
ఎందుకురా?
ఆవిడ ఎవరనుకున్నావు?
ఎవరు?
శివగామి.
శివగామియా?
యా.
నిజంగా?
ఆవిడ మాటే శాసనం,
ఆ మాట వినకపోతే
కుర్చీ ఆసనం.
అలా ఏం కాదు మేడం, ఇందాక వరకు అందరు చాలా ప్రేమగా మాట్లాడారు.
ప్రేమగా మాట్లాడారనుకో మమతల తల్లి,
మమతల తల్లి.
ఓడి బాహుబలి.
ఏ అలా కాదు, ఇంకెవరున్నారు ఇక్కడ?
ఇంకొకరు ఉన్నారు, సుజనా మేడం.
ఎవర్రా? సృజన మేడం ఎవర్రా?
ఆవిడే ధనలక్ష్మి.
ధనలక్ష్మి ఏంటో ఏం చేస్తుంది రావిడి?
ఆవిడేరా నాయన Sai school bank.
Sai school బ్యాంకా?
డబ్బులన్నీ ఆవిడ దగ్గరే ఉంటాయి.
అవునా?
ఫీజులు కట్టించుకునేది ఆవిడే, మా ధనలక్ష్మి.
ఫీజులు కట్టించుకుంది ఆవిడే. నీ ఈ ధనలక్ష్మి గారు.
యా.
ఇంకెవరున్నారా?
ఇంకా ఉన్నారు హిందీ టీచర్.
ఎవరు?
హిందీ టీచర్ ఎవర్రా?
మా సునీత మేడం.
సునీత మేడం.
యా, జాగ్రత్తగా మాట్లాడరు.
ఎందుకురా?
ఆడు మామూలుగా ఉన్నారనుకో,
మామూలుగా ఉంటే ఏంటో సేమియా పాయసం.
సేమియా పాయసం,
మరి మేడంకి మేడంకి కోపం వస్తే
సూర్యకాంతం.
సూర్యకాంతం ఇంకేమన్నారా? సూర్యకాంతం కాదు. సరే, ఇంకెవరున్నారు?
ఇంకెవరున్నారు చెప్పనా? మా తెలుగు టీచర్
ఎవర్రా?
భవానీ గారు.
భవానీ మేడం.
Yeah, she good friend.
ఆవిడ ఎలాగుంటారు? Good friend.
Yeah, మొన్న నాకు కోడిగుడ్డు పెట్టారు.
ఎందుకో గుడ్డిస్తే గుడ్ ఫ్రెండ్ అయిపోతారేంటి? సరే, ఇంకెవరున్నారు?
ఇంకా చెప్పనా?
ఎవరున్నారు?
సోషల్ టీచర్
సోషల్ టీచర్ పేరు ఏం పేరు?
Pavani madam.
ఏం పేరు?
Pavani madam.
Pavani madam. Madam స్ట్రిక్టా పర్వాలేదా?
నీకు తెలియదు మేడం గురించి, చాలా కామెడీగా ఉంటారు.
అందరితో బాగానే ఉంటారు. Very good. ఇంకా
అదే కోపం వచ్చిందనుకో, తమ్ముడు తమ్ముడు ఫేకాట ఫేకాటే.
కోపం వస్తే తమ్ముడు తమ్ముడు ప్యాకాడు ప్యాకాడు ఒకటి. ఇంకెవరున్నారా?
ఇంకా నా మా మ్యాథ్స్ టీచర్
ఎవరున్నారు? మ్యాథ్స్ మేడం ఎవరు?
శివకన్య మేడం.
అవునా మేడం, మీ పేరు అదేనా?
జాగ్రత్తగా మాట్లాడే, మన కొట్టేశారు నన్ను.
ఎందుకురా కొట్టేశారు?
యా,
ఎందుకు కొట్టేశారా?
అంటే రెండు రెళ్ళు ఎంత అన్నారు.
రెండు రెళ్ళు ఎంత అన్నారు.
యా, ఇరవై రెండు అన్నాను.
మరి నువ్వెంత చెప్పావు? రెండు రెళ్ళు ఇరవై రెండు ఏంటి?
అంటే కరోనా టైంలో నేర్చుకున్నాను
కరోనా టైంలో ఏం నేర్చుకున్నావు?
ఆన్లైన్ క్లాసు.
నార్మే ఆన్లైన్ క్లాస్. రెండు రెళ్ళు ఇరవై రెండు కాదు, రెండు రెళ్ళు ఎంత అండి? నాలుగు అంటున్నారు.
నువ్వు కలెక్టర్ అయిపోతారా నువ్వా?
సరే, ఓకే. మరి ఇంకెవరున్నారు?
ఇంకా ఉన్నారా నాయన?
ఎవరున్నారా?
పీటీ సార్
పీఈటీ సార్ ఎవరు?
సరిగ్గా చూడరా నాయన, కటౌట్ చూసి కొన్ని కొన్ని అమ్మయ్యాలు డూడ్.
ఏమైందో? పీఈటీ సారా? ఏం పేర్రా?
రవి గారు
రవి గారు. ఆయన ఏమంటారు?
కప్పు ముఖ్యం మిగిలే.
కప్పు ముఖ్యం మిగిలి అంటారు మీరు. ఆయనేనా?
నా హోటలే చూసావా?
నవ్వట్లేదు.
మేడం గారు వచ్చారేమో.
మేడం గారి గురించి కాదు. పెళ్ళి అవ్వలేదండి.
అదృష్టవంతుడు
నీకెవరు చెప్పారు పెళ్ళి అవ్వకపోతే అదృష్టవంతులని?
మా ప్రిన్సిపాల్ గారే.
ఓకే, అలా కాదు కానీ ఇంకెవరున్నారు ఇక్కడ?
ఇంకా స్లిప్ చూడు.
ఇంకెవరున్నారు? ఇంకెవరు మర్చిపోయాం మేము.
ఇంగ్లీష్ మాస్టర్
ఇంగ్లీష్ మాస్టర్ ఎవర్రా?
ఇజ్రాయిల్ గారు.
అవునా?
యా, బాగా చదివామనుకో వద్దిస్తారు,
ఆయన ఏం చేస్తారు? బాగా చదివితే ముద్దిస్తారు, చదవకపోతే నోర్మే వీడి ముద్దేంటి అన్నాను.
ఫిడికి వద్దిస్తారు.
లేదు సార్ అలాగంటారంతే, అందరూ అందరినీ బాగా చూసుకుంటారు.
ఇంకా కానీ అందరి గురించి చెప్తున్నాం.
ఇంకెవరి గురించి చెప్పాలి?
స్టూడెంట్స్
మీ స్టూడెంట్స్ మంచోళ్ళేనా?
చాలా మంచోళ్ళు, ఆయమ్మ అయితే ఇంకా మంచిది.
నిజంగా? ఆయమ్మ ఇంకా మంచిదా?
యా, దుర్గాయా.
ఎవర్రా? దుర్గా అయ్య గారు.
యా,
ఆవిడేమి ఇచ్చింది ఇందాక నీకు?
నాకు ముందు టీ ఇచ్చింది,
టీ టీ ఇచ్చింది. తర్వాత
కప్పు తీసేసుకుంది. కప్పు
ఏ కప్పురా?
Paper cup, paper
paper cup ఎందుకు తీసుకుంది ఆవిడ?
డస్ట్బిన్లో పడేయడానికి.
అది మంచి పద్ధతే కదా, అంత క్లీన్ అండ్ క్లీన్ ఉంటే నిజంగా గ్రేటు.
ఇంకా శారదమ్మా,
ఇంకెవరున్నారు? శారదమ్మ ఎవర్రా?
ఆవిడే అయ్యానే.
ఆవిడే అయ్యానే. అయ్యలు అందరూ నిజంగా మనం మాట్లాడాలి. స్టూడెంట్స్ అన్నావు కదా, స్టూడెంట్స్ ఎవరు తెలుసు నీకు?
యా, హేమంత్,
హేమంత్ ఎవరు? హేమంత్ ఎవర్రా?
చిలక
చిలక.
చిలక ఓ రామ చిలక చెరచేసిన వేణపై అముడ్డి వరక.
ఏ ఎవర్రా?
హేమంత్,
హేమంత్. ఇంకెవరున్నారు?
వంశీ
వంశీ ఎవరు?
సింగర్ రెడీ.
సింగర్ వంశీ.
యా, చిన్నప్పటి నుంచి పాడుతున్నాడు,
ఏం పాడతాడు? అబ్బో, ఎన్ని పాటలేంటి?
ఒకటే పాట.
ఒక్క పాటే.
యా, ఎవరికి చెప్పొద్దు అన్నాడు.
ఏం పాటరా? ఎందుకో?
సీక్రెట్ ఆ పాట.
ఏం పాట? వేలం పాట?
కాదురా నాయన, చెప్ప ఎవరికి.
మరి ఏం పాట? ఎవరికి చెప్పను. ఏం పాట పాడతాడు వంశీ?
చాలాసార్లు పాడాడు.
అదేలే, ఏం పాట?
ఎవరికి చెప్పకే.
ఎవరికి చెప్పను. ఏం పాట?
వందే మాతరం, వందే మాతరం.
ఎవర్రా?
వంశీగాడు.
ఇంకెవరున్నారా?
సూర్య,
సూర్య. సూర్య ఎవరు?
సూర్యగాడు ఉన్నాడు. అచ్చా,
డైలాగులు వేస్తున్నావేంటి?
సూర్య కూడా సైడ్ డైలాగులు వేస్తాడు.
సూర్య నిజంగానా? ఇంకెవరున్నారు నీ ఫ్రెండ్స్ ఇక్కడ?
మోహన్
మోహన్ ఎవర్రా?
వారసుడు వచ్చాడు,
ఏం వారసుడు?
సామియాన వారసుడు.
షామియానా. షామియానా ఆయిందేనా?
యా, లేదా
అంటే ఇంకొక పేరు, ఇంకొక పేరు చెప్పారబ్బా నాకు, గులిగా మర్చిపోయా.
స్లిప్లా చూసి ప్రిన్సిపాల్ గారు చూడలేదు.
స్లిప్పా? సోదలేదా? చూస్తే ఏం చేస్తారు?
ఈ ఫిరక్ కొడతారు.
నోర్మే. ఇంకెవరు ఉన్నారు?
తేజ,
తేజ ఎవర్రా?
తేజ కూజాలు చెంబులు అయితున్నాయాడా.
ఇంకెవరున్నారు?
రూపేష్ గాడు
రూ రూపేష్ ఎవరు?
నా ఫ్రెండే, ఇన్షర్ట్లో ఉంటాడు.
ఆయన ఎక్కడ ఉంటాడు? ఎప్పుడు ఇన్షర్ట్లోనే ఉంటాడు.
యా
సరే కానీ ఇంత బాగా చెప్తున్నావు కదా, ఇంకెవరు?
యా కుశాలు
కుషాల్ ఎవడ్రా?
Thai massage
నార్మల్. ఓకే, ఇంత బాగా మాట్లాడుతున్నావు కదా, మరి మనల్ని ఇక్కడికి పిలిచారు కదా, మరి వీళ్ళందరికీ మనం పద్ధతిగా అందరికీ వందనాలు అని చెప్పాలి.
యా యా. అందరికీ భోజనాలు,
వందనాలు. ఏ భోజనాలు కాదే, అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.
వెరీ గుడ్. ఏ వందనాలు కాదు, భోజనాలు కదా.
భోజనాలు కాదు, వెజ్ బిర్యానీ.
మరి ఏంటో ఏమడుగుతావు?
గురుగారు పెరుగు చట్నీ సూపరు.
ఏయ్ నిజంగా అంత వంట చాలా బాగుంది సార్, నేను తిన్నాను.
నువ్వు తిన్నావా? ఇడ్లీ తిన్నావా?
ఏయ్ సరే, ఇప్పుడు ఈరోజు మనం పాలకొల్లు వచ్చాం కాబట్టి ఒక మంచి పాట ఏదైనా పాడు.
యా. palakollu పాప.
ఏయ్ మంచి పాట పాడమంటే పాలకొల్లు పాప కాదు. ఇప్పుడు స్కూల్ పిల్లలు కదా, ఒక ఎవరైనా ఒక పాప సార్, మన ఎవరు కొంచెం హుషారుగా మాట్లాడే అమ్మాయి ఎవరైనా ఒక అమ్మాయి
యా. అయ్యో అమ్మాయి,
ఏమైందిరా?
అబ్బా అమ్మాయి,
ఏదో అబ్బ పురుషులాగా చెప్తున్నాడు, ఒకసారి చూడు.
అయ్యో బాబోయ్.
ఏమైందిరా?
ప్రిన్సిపల్ గారు
ఏమైందిరా?
ఆయన ఇప్పుడు నవ్వుతారు,
తర్వాత
నన్ను ఏడిచే వరకు కొడతారు.
ఎందుకో లేడీస్తో మాట్లాడకూడదు.
లేడీస్తో మాట్లాడుకోడు.
పర్లేదు, ఈ పాపతో మాట్లాడచ్చు కదమ్మా.
ఏ లేడీస్ కాదా?
ఏ అది కాదు, నీ పేరేంట్రా?
రుచిత.
కొంచెం ముందుకు రామ్మా, మెడలాగుతుంది.
మెడలాగుతుందా?
ఏం పేరమ్మా?
రుషిత.
రిషి
ఋషి ఏంట్రా?
మా ఫ్రెండే.
మీ మీ ఫ్రెండ్ ఋషి చక్కగా ఇప్పుడు డాన్స్ చేసావమ్మా,
చేస్తాను.
ఇప్పుడు చేస్తావు.
వంట చేసావమ్మా?
నోర్మే, వంట చేయడం ఏంటి?
ఇప్పుడు చేసి పెద్ద ఇచ్చారు.
వంట చేస్తావు వచ్చా?
వచ్చు.
వచ్చా వంట?
కుమారి ఆంటీ నువ్వేనా?
ఏయ్ ఈ అమ్మాయికి ఏదైనా చెప్పు.
ఓయ్, నీది మొత్తం వెయ్యి రూపాయలు అయ్యింది,
వెయ్యి ఎందుకురా?
రెండు లెవర్లు ఎక్స్ట్రా.
లే వెయ్యి రూపాయలు అయిందని కాదు. సరే, నీ పేరేనన్నా?
రుషిత.
రిషిత.
హాయ్ ఋషి,
హాయ్.
ఋషిని ఏదైనా అడుగు.
నీకు చిట్టి చిలకం వచ్చా?
వచ్చు.
ఏది చెప్పోసారి.
కట్ అయింది ఇందాక వాయిస్.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
ఓయ్ అలకడా,
మరి ఎలాగరా?
చిట్టి చిలకమ్మా.
Very good.
ఓయ్ మమ్మీ,
మమ్మీ మమ్మీ ఏంటి?
ఇంగ్లీష్ మీడియం చిట్టి చిలకమ్మ
సరిగా చెప్పు. వెరీ గుడ్. ఆంటీ కొట్టింది. ఏయ్ ఆంటీ ఆంటీ కొట్టిందే కాదు, అమ్మ కొట్టిందా?
మా ఆంటీ పెంచింది నన్ను.
నిన్ను మీ ఆంటీ పెంచిందిలే. సరే చెప్పు.
చిట్టి చిలకమ్మ.
Very good.
అమ్మ ఎగరేస్తాను
నోర్మే, అసలు పిల్లల్ని ఎవరైనా తల్లులు ఎగరేసి తన్నుతారా?
మా అమ్మ తన్నింది.
ఎందుకు తన్నిందిరా?
సెల్ ఫోన్ చూస్తున్నాడని.
సెల్ ఫోన్ చూస్తే ఎవరైనా కొడతారు కదా. సెల్ ఫోన్ చూడొచ్చా?
చూడకూడదు.
చూడకూడదు.
అందరూ చూస్తున్నప్పుడు చూడకూడదు.
నోర్మే, మరి ఎప్పుడు చూడాలి?
ఆదివారం చూడాలి.
ఏ కాదు, సెల్ ఫోన్ చూడొచ్చారా?
చూడకూడదు.
సెల్ ఫోన్ చూడకూడదు, అర్థమైందా?
అందుకే సెల్ ఫోన్ చూడను.
మరి ఏం చేస్తావు?
సెల్ నన్ను చూస్తుంది.
నో, సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుంది?
ఛార్జింగ్ అయిపోతుంది,
నోర్మే, సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుందిరా?
నెట్ బ్యాలెన్స్ అయిపోతుందిరా.
సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుంది?
చెప్పు, నువ్వు చెప్పు.
నేను చెప్పనా? సెల్ ఫోన్ చూడడం, ఆ ఋషి నువ్వు చెప్పు, సెల్ ఫోన్ చూడడం వల్ల ఏమవుతుంది?
ఆ పిల్లాడు
కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది.
కళ్ళ, వెరీ నైస్, సూపర్. కళ్ళజోడు పడుతుంది. అప్పుడు ఏం చేయాలి?
తీసి మళ్ళీ పెట్టుకోవాలి.
నోర్మే, పెట్టుకోవడం నేల మీద పడుతుంది అని కాదు, కళ్ళకు పడుతుంది అని అర్థం. ఓకేనా?
యా, అప్పుడు నాలుగు కళ్ళురా.
నాలుగు కళ్ళు. సో అంటే పిల్లలు చూడకూడదు, చిన్న పిల్లలు. ఓకే ఓకే.
యా,
అంటే ఇందాక ఆ పాప మరి చిట్టి చిలకమ్మ చెప్పు, మళ్ళీ చెప్పాలి.
మళ్ళీ చెప్పాలా?
ఏంట్రా చూస్తున్నావు?
అయ్యి అమ్మ జ్యోతి మేడం
మీ జ్యోతి మేడం ఎక్కడ ఉన్నారా? జ్యోతి మేడం ఎవరండి వచ్చారు? జ్యోతి మేడం ఉన్నారు ఇక్కడ? జ్యోతి మేడం లేరండి ఇక్కడ.
నాకు కనపడుతున్నారా నాయన?
ఎలా కనపడుతున్నారు?
అల్లరి చేసేవాళ్ళు కావిడ కనపడిపోద్ది.
అల్లరి చేసే వాళ్ళు కనపడిపోతారు. ఇలా నాన్న గోల్ ఉంటుంది కదా మనిషికి,
నాకు కూడా గోలు ఉంది.
నీకు గోల్ ఉంది, నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత?
యా, నేను కండక్టర్,
కండక్టర్ ఏం చేస్తావు?
అందరినీ పైకి తీసుకొస్తాను.
పై కండక్టర్ అయితే పైకి ఎలా తీసుకొస్తారా?
పైకి రావాలమ్మా, పైకి రావాలి, పైకి ఎక్కాలి.
పైకి రావాలమ్మంటే పైకి తీసుకురావడం కాదు, బాగా చదువుకోవాలి. ఓకేనా?
యా, నేను చదువుకున్నాను.
ఎంతవరకు చదువుకున్నావు?
అర కేజీ,
అర కేజీ ఎలా చదువురా? లాస్ట్ ఇయర్ ఏం చదువు?
పావు కేజీ
అర కేజీ పావు కేజీ పెద్ద చదువులు చదవాలి.
ఇందా చదివాను బస్ స్టాండ్లో.
ఎక్కడ? బస్ స్టాండ్లో చదువు. ఏం చదువు?
I A S.
I IAS bus స్టాండ్లో చదివితే చదివినట్టు కాదు. మాట్లాడు నాన్న, నువ్వు పెద్ద ఏమవుతావు?
Collector.
Collector.
Very good.
Collector అవుతావు. Very good. Collector ఏం చేస్తావు? ఆలోచిస్తుంది ఏంటి?
అప్పుడు కూడా ఆలోచిస్తుందేమో,
నార్మే, అది కాదు. కలెక్టర్ అయ్యి కల నీకు ఏదొస్తా చెప్పు, ఓకేనా?
లేకపోతే స్లిప్ పెట్టే ఇడికి లేదు.
నార్మే, నేను స్లిప్ ఎక్కడ పెట్టాను?
మరి ఏంటిది మైక్కి?
మైక్ యాక్చువల్గా మర్చిపోతానేమో అని రాసుకున్నాను, ఆల్మోస్ట్ ఏం చూడలేదు సార్. చూసానండి, చూడకుండానే చేశాను.
వాళ్ళు చూడకుండానా?
నోర్మే, వాళ్ళు చూడకుండా కాదు, నేను కూడా చూడలేదు. సరిగ్గా మాట్లాడు. కలెక్టర్ ఏం చేస్తావు?
మళ్ళీ అడిగావా?
ఏం చేస్తావు నాన్న?
నేను చెప్పనా?
ఏం చేస్తావు అమ్మాయి కలెక్టర్ అయ్యి?
ఉద్యోగం చేస్తుంది.
సరే కానీ సరే, నువ్వు ఏ క్లాస్ నాన్న?
Seventh class.
Seventh class, very good.
లెక్కలు వచ్చా?
వచ్చు.
పది పది ఎంత?
ట్వంటీ.
ఇరవై ఎంత?
ఓకే.
పదికి మధ్యలో సున్నా పెడితే ఎంత?
హండ్రెడ్.
కాదు, పంది.
నోర్మే, అదేంట్రా నోర్మే, తెలుగు పది మధ్యలో సున్నా పెడితే ఆరు పది కాదు.
తెలుగు పది.
నువ్వు లెక్కలు అడిగినప్పుడు లెక్కలు అడగాలి అంతే.
అంతేనంటావా? నీకు పాటలు వచ్చా?
చిన్న పాట ఏదైనా వచ్చిందా? ఏం పాట?
ఇంగ్లీష్ పాట పాడు. ఏయ్,
తెలుగు పాట నీకు వచ్చింది ఏదైనా?
మా ఓడి పాట పాడు.
మీ మీ వాడెవడరా?
హీరో
హీరో. ఏదో పాట,
పుష్ప.
ఏదో ఒక పాట పాడమ్మా. పద్ధతే కానీ
కళ్ళజోడు కాలేజీ పాపజుడు, వెల్లారెడ్డి గూడ కడ ఆపిజుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు.
ఏ ప్రభు క్యా హువా? హరే రామ్ కృష్ణ జగన్నాథ్.
అంటే ఆ బాబు పుట్టినప్పుడు మంచి పాటలు పాడుతుంది. ఏదో ఇక్కడ ఫంక్షన్ కాబట్టి అలాంటి పాట పాడు కదమ్మా. గో. ఏంటమ్మా
ఆ సాంగ్ డాన్స్.
ఆ సాంగ్ డాన్స్ చేస్తున్నా? ఓకే తల్లి వెళ్ళిపో.
ఓయ్ రిషి, ఓయ్ నిన్నే రిషి,
ఎందుకురా?
జడేసుకోలేదేంటి?
ఓకే ఓకే అమ్మా వెళ్ళిపో.
ఓయ్ రిషి రా,
మళ్ళీ ఎందుకురా?
జడేసుకోలేదు కదా.
మరి ఏం చెప్తావు?
రిషి, నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు, నా జడ సైజు నచ్చుకుంటూ తీసే.
రిషి వచ్చింది కాబట్టి మంచిగా ఏదైనా
రిషి నువ్వు వస్తావని నేను
వెళ్ళిపోరా నాన్న, thank you.
వచ్చాడు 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 వచ్చాడు.
ఎవర్రా?
బౌన్సర్ అయినా
బౌ పవన్ సార్ కాదు, జాగ్రత్తగా మాట్లాడు.
హాయ్,
హాయ్.
ఏం పేరు నీ పేరు?
కార్తికేయన్.
కార్తికేయ, కార్తికేయ తెలుసు నీకు?
తెలిసిన కార్తీక్, తమిళ హీరో.
ఎవర్రా? తమ్ ఆయన ఏమంటాడు?
రే ఎవర్రా మీరంతా?
ఎవర్రా మీరంతా అంటాడు ఆయన.
యా.
సరే మాట్లాడు. కార్తికేయ మీ పేరు? అచ్చా జర ముందుకు రా. ఏం చదువుతున్నావు?
Seventh class.
Seventh class.
Hi Karthikeya,
Hi.
బాగా చదువుతావా?
చదువుతాను. నువ్వు?
నేను సూపర్గా చదువుతాను.
సూపర్గా చదువుతావు.
యా, కానీ గుర్తుండదు అంతే,
ఆహా, ఏమైందిరా? గుర్తు, అది చాలా మందికి ఉన్న ప్రాబ్లమే. గుర్తుండకపోతే ఏం చేయాలి?
మర్చిపోవాలి.
నోర్మే, మర్చిపోవడం కాదు, ఒకటికి రెండు సార్లు చదవాలి కదండి. ఒకటి రెండు సార్లు చదివితే గుర్తుంటుంది. సరే మనోడిని ఏదో అడుగు.
సరే కానీ కార్తికేయ, నువ్వు బాగా చదువుతావు కదా,
కార్తికేయ
ఉమ్, చదువుతాను.
గేమ్స్ ఆడతావా?
ఆడతాను.
అన్నీ నేర్పిస్తారా స్కూల్లో?
ఉమ్, నేర్పిస్తారు.
నేర్పిస్తారా?
ఎవరు తిట్టరా నిన్ను?
తిట్టరు.
నేను తిట్టాను సరే సారీ
ఎందుకురా మరి తిట్టపోదంటే భయం చెప్తారు, బాగా నేర్పిస్తారు అన్నమాట మన సాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో.
తిట్టరా అంటున్నాడు. నిజంగానా?
నిజంగా అంటే నేను ఎక్కడని కాదు, ఇందాక నేను బయటికి వెళ్ళాను సార్. బయటికి వెళ్ళి ఒకసారి ఊరికే మనం అడగాలి కదా రిప్యుటేషను, నేను ఎలా తీసుకెళ్ళాలి ప్రోగ్రామ్ గురించి అని అడిగితే బయట అందరూ ఒక మాట చెప్పారు, సూపర్ అన్నారు అంతే. సూపర్. ఇందాక నాకు ఒక ఒక నాకు కూడా ప్రోగ్రాంకి వచ్చే ముందు కూడా చెప్పారు, కానీ స్కూల్ ప్రోగ్రామ్ అండి, ఎక్కడ కూడా హాస్యం అపహాస్యం కాకూడదు అని చెప్పారు.
వెనకాల ఎవరు?
ఎన్ ఎవరైనా
కట్టప్ప. కట్
కట్టప్ప
కట్టప్ప కమ్.
ఎవర్రా?
ఈయనే
ఈయనే ఏం చేస్తాడు?
మామూలుడు కాదాయన.
హాయ్ శివ గారు.
హాయ్ nani గారు.
పైన ఏంటి టెంట్ ఇచ్చారేంటి?
టెంట కాదయ్యా బాబు అది. ఆయన ఎవరో తెలుసా?
ఆ కోడి చూశాను,
కోడి చూసావు. ఎవరు గుర్తొచ్చారు?
చిన్నప్పుడు గుర్తొచ్చింది.
ఏ చిన్నప్పుడు?
వీధిలాడిచ్చే వాళ్ళు వస్తారు కదా,
నోర్మే. ఏ నాకు శివ నేను బాగా క్లోజు.
తోడు దొంగలా.
ఏ తోడు కాదు, అంటే నేను మా మా జూనియర్ శివ. శివ చిన్నోడైతే నేను పెద్దోడిని.
శివ చిన్నదం అయితే నువ్వు.
ఏయ్ అలా కాదు.
శివ ఇట్రా దాక్కుంటున్నాడు వెనకాల.
ఏం చేస్తున్నాడు?
హాయ్ శివ, ఎక్కడ చేయించావు?
హాయ్. ఏంటది?
గుండె.
ఏ ఎవరు?
గుండు గుండు శివగుండు శివ.
శివ ఎక్కడ గుండు?
తిరుపతి.
అయితే ఏమనుకోడు,
ఎందుకో దేవుళ్ళదేం అనుకోడు.
దేవుళ్ళు ఏమనుకోడు.
సరే ఎందుకు చేయించావు?
వాళ్ళ ఆవిడ కొట్టేసిందని
నోర్మే, ఎవడు కొట్టిందా?
తలుపు చెక్కతో.
ఏయ్ సరే వెళ్ళిపోసా ఊరికే, మళ్ళీ నీకున్న ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది.
ఏంటి ఉందా ఇమేజు?
ఇమేజ్ ఉంది.
నేను అలాగనుకోలేదు, నెత్తికి డ్యామేజ్ అయిందని.
నెత్తి డ్యా ఎవరు కొట్టారు?
వాళ్ళ ఆవిడ సరళా సరళాకే నెత్తి పగలు కొట్టారు.
అలా ఆవిడ ఏం చేద్దాం? అలాగే
పర్వాలేదా?
ఉమ్,
ఏ క్వశ్చన్ అడగమంటావు? జనరల్ నాలెడ్జా, సబ్జెక్టా? అంటే నేను కొంచెం చదువుకున్నా
జనరల్ నాలెడ్జ్.
జనరల్ నాలెడ్జ్, చాలా నాలెడ్జ్ ఉంది.
చాలా నాలెడ్జ్ ఉంది,
అడిగి పర్లేదు, అడిగి.
పర్లేదా?
మోడీ గారు భార్య పేరు.
ఏయ్, ఆయనకి పెళ్ళి అవ్వలేదే బాబు. అలా కాదు, ఇంకోటి ఏదైనా మంచి క్వశ్చన్ అడుగు.
ఇంకోటి అడిగేనా? ట్రెండింగ్ టాపిక్, ట్రెండింగ్ టాపిక్ దగ్గరకు రా. ఎవరు పోటేస్తా?
ఏయ్, అలాంటి అడగకూడదు, సింపుల్ క్వశ్చన్ అడుగు.
సింపుల్ అడగనా? దగ్గరకు నీ ఫేస్ లుక్ ఉందా?
నోర్మే, వేస్ట్లో ఉప్పు ఉందా కాదు. సరే వెళ్ళిపోమ్మ.
ఓ వెళ్ళరా.
ఎవరు?
నిన్ను కాదు, నువ్వు వెళ్ళు. ఓయ్ నిన్నే.
ఎందుకురా?
సరదాగా నా ఫ్రెండ్.
నీ ఫ్రెండ్ ఆయన Karthikeya.
Yeah.
Okay, jokes about, thank you. మీరు ఆర్ట్ ఫామ్ పిల్లలందరికీ ఒకటే చెప్తున్నా, ఏ ఆర్ట్ ఫామ్ నేర్చుకున్నా చదువుకుంటూ నేర్చుకోండి. Any art form please learn with along with your study. నేను చదువుకున్నా, నేను
ఏం చదువు? బిఏ బిఏ చేసావా?
బిఏ బిఏ కాదు, నేను M A M B A B E D diploma mimicry చేస్తా. సో నేను చదువుకున్నాను, చదువుకుంటేనే ఆర్ట్ ఫామ్ ప్రజెంట్ చేస్తూ ఉంటా. మీరు చదువుకోండి, చదువుకుంటూనే ఏ ఆర్ట్ ఫామ్ అయినా నేర్చుకోండి. బాగా డాన్స్ చేస్తారని ఎక్కడ వేరే ట్రాక్ వెళ్ళిపోకుండా బాగా చదువుకుని అందరికీ మంచి పేరు తీసుకురావాలని మనసారా కోరుకుంటూ మరొకసారి
ఇంకొక డైలాగ్ చెప్పాలి.
నేను షో స్టార్ట్ చేసే ముందు చెప్తా, అప్పుడు కొంచెం మూడ్ డివైట్ డివేట్ అయిందని చెప్పలేదు.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. సైనింగ్ ఆఫ్, సర్వేజన సుఖినో భవంతు. Thank you sir. దయచేసి ఎవరు దయచేసి ఎవరు మనోభావాలైనా దెబ్బతిన్నా నోర్మే, ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే ఏయ్ ఏమంటున్నావు, ఈడి ఈడి చేయండి అనకూడదు ఎవరిని.
బాధపడని పర్లేదు, ఏడిసేయండి పర్లేదు, ఈడిసేయండి నిన్నే.
సరే, వీళ్ళందరికీ ఏదైనా టాస్క్ ఇచ్చా మనం వెళ్ళిపోదాం.
చిన్న టాస్క్ ఏమన్నా
మేము నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఒక క్వశ్చన్ ఇస్తామండి. అండ్ నెక్స్ట్ ఇయర్ అంటే పిలిచినా పిలవకపోయినా
ఇంకా ఫిలర్లే నేను
నన్ను ఎందుకు పిలవర్రా?
పగలు చూస్తే సాలే గుర్తొస్తున్నావు కర్రోడా.
ఏయ్ కర్ణుడు అనకూడదు ఎవరితోని.
ఓకే గురు.
ఏమనాలి?
నల్లోడా
ఏయ్ అలా కాదు, మరి ఏమనాలి?
పద్ధతిగానా
పద్ధతిగా. నా పేరు అందరూ కూడా విజయ్ దేవరకొండ అంటారు.
విజయ దేవరకొండలా లేవు, దాపకొండలాగా ఉన్నావు.
మరి ఎలాగున్నావు? నోర్మే, దోపకుండా ఏంటి?
ఏదో నల్లకొండ.
నల్ల. సరే, ఆ కేవలం నవ్వించడం కోసం మాత్రమే చేసిందండి. ఈ వీడియో అంతా పోస్ట్ అవుతుంది యూట్యూబ్లో, అందరూ హాయిగా చూడండి. కానీ మమ్మల్ని కూడా పిలిచి ఈరోజు మిమ్మల్ని అందరినీ నవ్వించే అవకాశం మాకు ఇచ్చినందుకు మా సాయిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం మొత్తానికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you. Signing off, bye bye.
Sound system bro,
Sound system bro
ఆయనతోనే మాట్లాడాలి.
ఎవర్రా?
నా డార్లింగ్.
అవునా?
యా హాయ్, నువ్వేనా? Yellow shirt.
Yellow shirt
అరే ఆ పక్కన బొంగ ఊతి పెట్టాడేంటి?
బొంగు బొంగుమూత ఏం పెట్టలేదు.
పెట్టకు, సూపర్ ఉంది.
ఏ ఎందుకు? Okay, thank you, thank you so much.
Hello check hello.
Thank you very much Nani garu. Really it is a fun with message. Thank you, thank you very much. Done a good job. నిజంగా ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇద్దామండి. ఎక్కడో హైదరాబాద్ నుంచి పిలవగానే వచ్చి చక్కగా మనందరినీ ఇంత ఆహ్లాదపరిచినందుకు మరొకసారి సాయి స్కూల్ పేరెంట్స్ తరఫున, స్టాఫ్ తరఫున మరియు యాజమాన్యం తరఫున మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much అండి.
Thank you so much అండి. నా పేరు Nani అండి. నేను ఎంఏ ఎంబీఏ బీఈడి వరకు చదివాను. తెలుగులో పటాస్ దగ్గర నుంచి Pataas, Express Raja, Gang Leader, Jabardasth, Sridevi Drama Company, Dhee thirteen, Dhee fourteen, Dhee fifteen, Doordarshan, Navvu Navvinchu, చాలా టీవీ షోస్ చేశా. యాక్టింగ్ థియేటర్ ఆర్ట్స్ చేశాను. నేను నేషనల్ అవార్డు విన్నర్, పంజాబ్ లుధియానా. ఐదు భాషలు మాట్లాడతాను. సో ఎక్కడెక్కడో కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు అంటే నా హిస్టరీ చెప్పుకుంటే చాలా పెద్దగా ఉంటుందండి. నేను ఈ ఫీల్డ్కి వచ్చి ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవడం చాలా సంతోషం. ఈ అవకాశం కల్పించినందుకు మా సాయిబాబా గారికి హృదయపూర్వక నమస్కారాలు sir. Thank you so much. మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. యాజ్ ఏ గురువుగా ఒక స్టూడెంట్గా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. Bless me sir.
ఒక్కసారి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కమాన్. మరి మీ అందరి ఆనందం కోసం మరి Nani గారు హైదరాబాద్ నుంచి వచ్చి మరి అందరినీ ఎంటర్టైన్ చేశారు.